పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘ పోరాటం, ఎంతో మంది అమరుల త్యాగఫలమే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావాన్ని మెదక్ మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు పద్మ దేవేందర్ రెడ్డి అన్నారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద మెదక్ మాజీ ఎమ్మెల్యే టీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు పద్మా దేవేందర్ రెడ్డి అమరవీరులకు నివాళులర్పించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేసి తెచ్చా తెలంగాణను పది సంవత్సరాల పాలనలో ప్రజలంతా సంతోషంగా ఉండే విధంగా పాలించి తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరిచిన ఘనత కేసీఆర్ దేనని, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక రైతులు ఎంతో సంతోషంగా ఉన్నారని, ఉచిత విద్యుత్, రైతు బంధు, రైతు బీమా వంటి పథకాలతో రైతులకు ఎంతో మేలు చేయడం జరిగిందని ఆమె తెలిపారు. ప్రస్తుతం ప్రభుత్వం ఏర్పాటై రెండు సంవత్సరాల లోపే రైతులకు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుందని, కరెంటు కష్టాలు మొదలయ్యాయని, రైతులకు వెంటనే భరోసా కల్పించే భరోసా ఇవ్వాలని ఆమె డిమాండ్ చేశారు. ప్రస్తుత ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని ఎలా పరిపాలించాలో కూడా అర్థం కావడం లేదని, తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ పది సంవత్సరాలు పాలిస్తే ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారని, ప్రస్తుతం చాలా ఇబ్బందులు ఇక్కట్లు ఎదుర్కొంటున్నారని, ప్రజలను ఏ విధంగా సంతోషంగా ఉంచాలో కూడా ఈ ప్రభుత్వానికి తెలవడం లేదని ఆమె మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు రాజు, మాజీ ఎంపీపీ ఉపాధ్యక్షుడు సత్యనారాయణ గౌడ్, మాజీ సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ ఏమ వెంకటేష్, బీఆర్ఎస్ నాయకులు లక్ష్మారెడ్డి, గొండస్వామి, సుధాకర్ నాయక్, స్వామిరాజ్, ప్రభాకర్, రవీందర్ రెడ్డి, బాగారెడ్డి, లాలు నాయక్ తదితరులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈరోజు అమరవీరులకు నివాళులర్పించి జెండా కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతూ ఉంది. మరి రెండు వేల ఒకటిలో గులాబ్ జెండా చేతబట్టి పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి యావత్ తెలంగాణ సమాజాన్ని ఏకం చేసి ఢిల్లీ పెద్దల మెడలు వంచి మరి చావు నోట్లో తలకాయ పెట్టి గౌరవ కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. నిజం కూడా పద్నాలుగు సంవత్సరాలు మరి అవిశ్ అవిశ్రాంతంగా పోరాటం చేసి ప్రజలందరినీ కూడా ఏకం చేసి ఎంతోమంది మరి ప్రజా విద్యార్థులు కానీ ఎంతోమంది అమరులు కూడా తమ ప్రాణాలను అర్పించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. సాధించిన తెలంగాణను మరి గౌరవ కేసీఆర్ గారు పది సంవత్సరాల పాటు రెండు దఫాలుగా గౌరవ ప్రజలందరూ కూడా మరి అవకాశం ఇస్తే రెండు దఫాలుగా గౌరవ కేసీఆర్ గారు యావత్ తెలంగాణ రాష్ట్రంని అభివృద్ధి దశలో నడిపి.